ఎలా ఉంది మూవీ?
మూవీ యా యా బాగుంది బ్రో. యాక్చువల్గా అంటే ఎక్స్పెక్ట్ ఏం చేయలేదు అంతగా, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోయా కాబట్టి మంచిగా అనిపించింది. బేసికల్గా హారర్ మూవీ అది. అంటే నేను ట్రైలర్ కూడా చూడలేదు, హారర్ అని కూడా తెలియదు. సో వెళ్ళాక హారర్ అని తెలిసింది. బేసిక్గా రొటీన్ కైండ్ ఆఫ్ స్టోరీ లాగానే అనిపించింది, but still it's fine only, it's up to the mark. ముందు రివ్యూలో చెప్పారు కదా బెల్లంకొండ ఫోన్ చూడరు అని చెప్పేసి, ఆ మాట అయితే కొంచెం వ్యాలిడ్ అనిపించింది. అంటే ఓకే, లైక్ భయపెట్టారు కొంచెం కొంచెం, కానీ కొంచెం రొటీన్ అయితే ఉంది. Three point five by five ఇవ్వచ్చు బేసిక్గా ఓవరాల్గా. అంటే ఇక మీన్ టైంలో కూడా చాలా మూవీస్ రాలే కాబట్టి హారర్ది ఒక న్యూ టచ్ అనుకోవచ్చు.
అనుపమ పరమేశ్వరన్ ఎలా చేశారని?
రేపు అనుపమ పరమేశ్వర్ది ఏం చేస్తారమని అంత అపీరియన్స్ లేదు, కానీ ఆమె ఆమెతోనే ఏదో చేద్దామని ట్రై చేశారు, కానీ అంత మేజర్ రోల్ లాగా అయితే ఇంపాక్ట్ అవ్వలేదు ఆమెది.
Bellamkonda Sreenivas గారు
యా బాగుంది, సేమ్ అదే చరాస్మెటిక్ యాక్షన్ అదంతా అంతే ఉంది.
బీజిఎం ఎలా ఉందన్న?
బీజిఎం కూడా బాగుంది. అవును, యాక్చువల్గా బీజిఎం కూడా అన్నీ వేశారు. అంటే ఓకే, బాగా హార్డ్గానే ట్రై చేశారు బీజిఎం వాటన్నిటికీ కూడా. ఇట్స్ ఓవరాల్గా నైస్ మూవీ. రేపు మిరాయి వచ్చినాకనే తెలుస్తుంది బేసికల్గా ఏది పోవాలి అని.
ఈ హైపరాది గారు కామెడీ ఏదైనా ఎలా అనిపించింది?
హైపరాది కామెడీ అంతే ఇన్స్టాంట్గా ఉంది, కానీ ఓవరాల్గా కామెడీ లేదు. ఇనిషియల్ స్టేజెస్లో ఉండే, ఫస్ట్ హాఫ్ ముందు వరకు కొంచెం కామెడీ ఉండే, తర్వాత ఇంకా మొత్తం హారర్, ఆ సీన్, ఆ కేసు ఎట్లా డీల్ చేయాలి అని చెప్పేసి అంతే, ప్లాట్ ట్విస్ట్ ఏంటి అదంతా అని ఒక బేసిక్గా చిన్న రెండు మూడు ట్విస్ట్లు ఉంటాయి, లైక్ మైనర్ ట్విస్ట్లు, అంత మేజర్ ఏం కాదు. బట్ ఓవరాల్గా okay, good movie.
Rating ఎంత ఇస్తావు bro?
Three point five by five bro. Yeah okay bro, thank you.